Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అందరికీ అర్థమయ్యే విధంగా ఒక వర్డ్ తీసుకొని దానిపైన ఒక హండ్రెడ్ ప్లస్ పైగా చిన్న చిన్న సెంటెన్స్ అనేది చెప్తాను. ఇది Telugu నుండి ఇంగ్లీష్ వాళ్ళకి అండ్ ఇంగ్లీష్ నుండి Telugu వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవ్వడానికి నేను ప్రొనౌన్సియేషన్ టెక్స్ట్ కూడా ఇచ్చాను. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇచ్చాను, అది కూడా చూసి నేర్చుకోండి. ఈ విధంగా చెప్పడం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు తినలేదా? నువ్వు తినలేదా? నువ్వు అంటే యూ, తినడం Eat, Eat అంటే తిను. తినలేదా అని క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి didn't you eat. Do you eat అంటే నువ్వు తింటావా. డిడెంట్ you eat అంటే నువ్వు తినలేదా. Didn't, did not you eat. ఇక్కడ డిడెంట్ అంటే did not, ఇది short cut. Did you eat, నువ్వు తినలేదా. నువ్వు తినలేదా. తినలేదా అంటే didn't you eat, didn't. Next, నువ్వు తిన్నావా. Did you eat. తిన్నావా అంటే ఇది జరిగిపోయింది, జరిగిపోయిన దానిని అడుగుతున్నాము తిన్నావా అని. కాబట్టి పాస్ట్ టెన్స్, కాబట్టి ఏమొస్తుంది? డిడ్ వస్తుంది. డిడ్ వచ్చిందంటే అది పాస్ట్ టెన్స్లో ఉన్నదని అర్థము. Did you eat, నువ్వు తిన్నావా. Do you eat, నువ్వు తింటావా. ఇది did you కాబట్టి తిన్నావా. ఇంకేమైనా కావాలా? Do you want anything else. ఇంకేమైనా, ఎనీథింగ్ ఎల్స్, ఎనీథింగ్ ఇంకేమైనా కావాలా. Do you want కావాలా, do you want. ఇంకెవరైనా అంటే ఎనీవన్ ఎల్స్. ఏదైనా క్లాస్లో టీచర్ అడుగుతారు కదా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, ఇంకెవరైనా డౌట్స్ అడుగుతారా, ఎనీవన్ ఎల్స్ అని అడుగుతారు కదా. సో అలాంటి సందర్భంలో మనుషులను అడుగుతున్నారు కాబట్టి ఎనీవన్ ఎల్స్. ఇక్కడ ఇంకేమైనా కావాలా, ఎనీథింగ్ ఎల్స్. నీకు సరిపోతుందా? నీకు సరిపోతుందా? Is it enough for you. Enough అంటే చాలు, నీకు చాలా, నీకు సరిపోయిందా, ఈ విధంగా అడిగినప్పుడు ఇనఫ్ ఫర్ you. ఇది క్వశ్చన్ కాబట్టి is it. It is enough for you అంటే ఇది నీకు సరిపోతుంది, ఇది నీకు చాలు అని అర్థము. క్వశ్చన్ చేయాలంటే is it అనాలి, it is కాకుండా is it అనాలి. ఏ సమయంలో తింటావు? ఎట్ what time, ఏ సమయంలో తింటావు. Will you eat, will you eat. ఇది టైం, ఫ్యూచర్ టైంలో అడుగుతున్నాము కాబట్టి విల్ వచ్చింది. విల్ వచ్చిందంటే future tense. At what time, ఏ సమయంలో. Will you eat, తింటావు.
నీకు ఏ కూర ఇష్టం? ఏ కూర అంటే which curry. Which curry do you like? నీకు ఏది ఇష్టము? Do you like నీకు ఇష్టం. Which curry do you like? నీకు ఏ కూర ఇష్టము? తెలుగులో ఉన్న విధంగానే ఇంగ్లీష్లో కూడా ఉంటుంది అనుకోవడం రాంగ్. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో డిఫరెంట్గా ఉంటుంది. ముందు వచ్చే పదం వెనకాల, వెనక వచ్చే పదం ముందు ఉంటుంది. కాబట్టి మనం సెంటెన్స్ ఏ విధంగా ఉంటే అదే విధంగా నేర్చుకోవాలి. యాజ్ it is తెలుగులో ఉన్నట్టు రాస్తే సెంటెన్స్ రాంగ్ అవుద్ది. యాజ్ పర్ గ్రామర్ రూల్ ప్రకారం రాంగ్ అవుతుంది. నువ్వు నాన్ వెజ్ తింటావా? నువ్వు నాన్ వెజ్ తింటావా? Do you eat non veg? నువ్వు వెజ్ తింటావా అని అడగాలంటే do you eat veg? Do you eat veg curry? నువ్వు వెజ్ కర్రీ తింటావా? ఈ విధంగా అడగాలి. ఇక్కడ do you eat అంటున్నాము. అండ్ నాన్ వెజ్, నువ్వు నాన్ వెజ్ తింటావా? ఈరోజు నువ్వు ఏ సమయంలో తింటావు? ఏ సమయంలో అంటే ఎట్ what time. ఈరోజు నువ్వు, ఈరోజు అంటే టుడే, నువ్వు అంటే యూ, తినడం ఈట్. ఫ్యూచర్ టెన్స్ కాబట్టి will you eat. ఇది ఫ్యూచర్ టెన్స్ ఎలా అంటే ఏ సమయంలో తింటావు అని, ఇంకా తినలేదు కదా. Dry your hands after washing. కడుక్కున్న తర్వాత చేతులు ఆరబెట్టుకో. నెమ్మదిగా తినండి. Eat slowly. తినడం అంటే ఈట్, నెమ్మదిగా అంటే స్లోగా, నెమ్మదిగా తినండి. Eat slowly. తొందర పడకండి. Don't rush. Rush అంటే తొందర, తొందర పడకండి. Don't rush. నీకు చేపలు ఎలా తినాలో తెలుసా? Do you know how to eat fish? Do you know మీకు తెలుసా, how to eat ఎలా, ఏం తినాలి, ఈట్ ఫిష్ అంటే నీకు చేపలు ఎలా తినాలో తెలుసా. నీకు తెలుసా అని ఎలా అడుగుతాం? Do you know అనాలి. How to eat fish అంటే చేపలు ఎలా తినాలి. రెండు కలిపితే నీకు చేపలు ఎలా తినాలో తెలుసా, do you know how to eat fish అని ఈ విధంగా ఉంటుంది. చేపలకు ఎముకలు ఉంటాయి, అదే చేపలకి ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా తినండి. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో fish has bones, eat carefully. Carefully అంటే జాగ్రత్తగా, కేర్ఫుల్గా. ఈట్ అంటే తినడము, బోన్స్ అంటే ఎముకలు, ఫిష్ అంటే చేపలు. హ్యాస్ ఎందుకు వచ్చింది? ఫిష్ అనేది థర్డ్ పర్సన్ లానే, ఎందుకంటే he she it. ఇక్కడ ఇట్ అంటే ఫిష్ అన్నట్టు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె. He she it వచ్చినప్పుడు హ్యాస్ వస్తుంది. నేను హ్యాస్ have సంబంధించి ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది ఇక్కడ హ్యాస్ ఎందుకు వచ్చింది అని. సో ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్, రోజులో ఎన్నిసార్లు తింటారు? రోజులో ఎన్నిసార్లు, ఎన్నిసార్లు అంటే how many times, ఎన్నిసార్లు, how many times ఏంటి? Do you eat, do you eat in a day, in a day. ఒక రోజులో ఎన్నిసార్లు తింటారు? మీరు ఒక రోజులో ఎన్నిసార్లు తింటారు? How many times do you eat in a day? రోజులో అయిపోయింది. ఇక్కడ వారంలో అంటే ఇన్ ఏ వీక్, ఇయర్లో అంటే ఇన్ ఏ ఇయర్, అట్లా ఆ విధంగా అడగాలి. తినేటప్పుడు టేబుల్ వద్ద కూర్చోండి. ఎప్పుడు? తినేటప్పుడు. Sit at the table while eating, while eating. Sit at the table, table వద్ద కూర్చోండి. ఎప్పుడు? వైల్ ఈటింగ్, తినేటప్పుడు. వైల్ రన్నింగ్, పరిగెత్తేటప్పుడు. వైల్ వాకింగ్ అంటే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు. ఈ విధంగా ఉన్నప్పుడు వైల్ ఈటింగ్ అని ఆ విధంగా వర్డ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మీ ప్లేట్లోని ప్రతిదీ తినండి. ప్రతిదీ అంటే ఎవ్రీథింగ్. మీ ప్లేట్లోని eat everything on your plate, on your plate. Eat everything on your plate. మీ ప్లేట్లోని ప్రతిదీ తినండి. ఆహారాన్ని వృధా చేయకుండా తినండి. ఆహారం అంటే ఫుడ్, వృధా చేయడం అంటే వేస్టేజ్, వేస్ట్. వృధా, వృధా చేయకుండా అంటే వితౌట్ వేస్టింగ్ తినండి. Eat. ఆహారాన్ని వృధా చేయకుండా తినండి. Eat without wasting food. మీ ప్లేట్ శుభ్రంగా ఉంచండి. శుభ్రంగా అంటే క్లీన్గా. మీ ప్లేట్, your plate, ఉంచడం అంటే కీప్. మీ ప్లేట్ శుభ్రంగా ఉంచండి. Keep your plate clean. Keep your room clean అంటే మీ గదిని శుభ్రంగా ఉంచండి. మీరు ఇదే వాక్యము కాకుండా ఇలాంటి వేరే వాక్యాలు కూడా రాయాలి. ఇప్పుడు నేను ప్లేట్ ప్లేస్లో రూమ్ అని పెట్టి కొత్త సెంటెన్స్ రాశాను కదా, సో ఇదే విధంగా ఇంకా కొన్ని సెంటెన్స్ మీరు రాయాలి. ప్రతి సెంటెన్స్ ఉపయోగించుకొని ఒక కొత్త సెంటెన్స్, కొన్ని సెంటెన్స్ మీరు రాయడం అలవాటు చేసుకుంటే ఆలోచించడం అలవాటు అయిపోతుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు మీకు అన్ని వర్డ్స్, సెంటెన్స్ అనేది ఆటోమేటిక్గా గుర్తొస్తాయి. నీకు ఇంకేమైనా కావాలా? ఇంకేమైనా anything else. Do you want anything else? నీకు ఇంకేమైనా కావాలా? Do you want anything else? సరిగ్గా తినండి. Eat properly. ప్రాపర్గా అంటే సరిగ్గా, తినడం అంటే ఈట్. సరిగ్గా తినండి. Eat properly.
ఆహారాన్ని వదలకుండా తినండి. Eat without leaving food. Without leaving, వదలకుండా తినండి అంటే ఆహారాన్ని ఏం ఉంచకుండా తినండి అని అర్థం తెలుగులో. Eat without leaving food. ఫుడ్ను వదిలేస్తే ఏమవుతుంది? వేస్టేజ్ అవుతుంది. Don't waste your food అని అంటాం కదా, ఆహారాన్ని వృధా చేయకు, ఆ విధంగా. నీళ్లు కావాలా? Do you want water? నీళ్లు కావాలా? Do you want water? నీకు కొంచెం నీళ్లు కావాలా? నీకు కొన్ని నీళ్లు కావాలా? Do you want some water? Do you want some water? నీకు నీళ్లు కావాలా అంటే do you want water. నీకు పెన్ కావాలా? Do you want pen? నీకు పేపర్ కావాలా? Do you want paper? ఈ విధంగా క్వశ్చన్ చేయాలి. నీకు చెంచా కావాలా? Do you want a spoon? ఇంతకుముందు చెప్పాను కదా పెన్ను పేపర్ అని, ఇక్కడ స్పూన్ వచ్చేసింది. నీకు చెంచా కావాలా? Do you want a spoon? నీ చేతులతో తింటావా? Do you eat with your hands? నీ చేతులతో, విత్ your hands తింటావా? Do you eat? తిను, Eat అనే పదంతో వందకు పైగా వాక్యాలు అనేది ఇస్తాను. ఇది Part 1 వీడియో మాత్రమే. ఇది మీకు నచ్చుతుందో లేదో అని వీడియో అనేది చిన్నగా చేశాను. కాబట్టి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.